నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
కోయసర్ల గారు అంటే మస్తు ఇష్టం నాకు. కోయసర్ల గారు చేసే కామెడీ ఇష్టం. ఇవాళ రేపు ఏడిపియడం ఏముంది, ఇప్పుడు నేను ఏడుస్తూ రెండు కన్నీళ్ళు రాగానే మీకు కూడా ఏడుపు వచ్చేస్తుంది. ఒకరిని చూస్తే నవ్వించడం చాలా కష్టం. అందులోనూ ఒక ఉమెన్గా నవ్వించాలంటే మేబీ రీల్స్ ఫాలోవర్స్ కోసం, ట్రెండ్ కోసం, లైక్ల కోసం నేను వాళ్ళని ఎక్కిరిస్తూ వీడియోలు చేయగలుగుతా. కానీ నేను ఎక్కిరించడం లేదు, వాళ్ళ గెటప్ చేస్తున్నా. చాలా మంది కమెంట్స్ లో నీ ఓన్ కంటెంట్ ట్రై చేయొచ్చు కదా నువ్వు, ఎప్పుడు పక్కన వాళ్ళని ఎక్కిరించడమేనా, పక్కన వాళ్ళ వీడియోలతో బతుకుతున్నావు, what ever కొన్ని కమెంట్స్ వస్తూ ఉంటాయి. నా రీల్స్లో 90 మెంబర్స్ అక్క నేను బాధలో ఉన్నా, ఈరోజు ఏడుస్తూ ఉన్నా, నీ రీల్ చూసి నవ్వుకున్నా అక్క, ఈరోజు మస్తు స్ట్రెస్ అనిపిస్తుంది, పడుకునే ముందు నీ రీల్స్ చూసి నవ్వుకొని పడుకున్నా అక్క, మా అమ్మ మస్తు నవ్వుతుంది అక్క నీ రీల్స్ చూసి, నేను మా వైఫ్ ఇద్దరం కలిసి నీ రీల్స్ చూస్తాం అక్క, లైఫ్లో నాకు చాలా చిరాకుగా ఉంది, ఏం తోస్తలేదు, కాసేపు నీ రీల్స్ చూసి నవ్వుకున్నా. ఇలా 90 మంది నాకు మెసేజ్ చేస్తే 10 మెంబర్స్ మాత్రం ఇదో కంటెంటా, సేమ్ గెటప్ వేసుకుంటే నవ్వు వచ్చేస్తుందా, ఇదో కంటెంటా, ఇలాంటివి వస్తాయి. నవ్వించడం చాలా కష్టం. మీరు ఎవరినైనా అడగండి, ఒక కమీడియన్ అడిగితే నవ్వించడం అనేది అదృష్టం ఉంటే కానీ రాదు అది. అట్లీస్ట్ జనాలు నా గెటప్ చూసి నవ్వుతున్నారు, అరే ఎట్లా వేసుకున్నారు అని నవ్వుతున్నారు, ఫేస్లో స్మైల్ వస్తుంది, అది చాలు నాకు. సో అందుకే ఆ 10 కమెంట్స్ని పట్టించుకోను, 90 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నేను రీల్స్ చేస్తూ ఉంటాను.
సూపర్.
<laughs>
అండ్ మాకు వేరియేషన్స్‌లో యాక్టింగ్ చేస్తూ కొంచెం వాయిసెస్‌ని చేంజ్ చేస్తూ ఎవరిని బాగా ఇమిటేట్ చేయగలుగుతారు?
Kokapet aunty maybe.
Yeah!
ఏమమ్మా మంజుష, అబ్బో మా ఇళ్ళల్లో గిట్ల కూర్చోరమ్మా, మంచిగా కూర్చొని ఏందంత మెడంత మోసిగా ఉంది, మంచిగా నగలేసుకోవాలి, మా ఆయనకైతే నగలేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, అగో గిట్లున్నాయింది సోఫాలు, ఫోన్ ఏంది గట్లున్నది, మా ఆయన అయితే అమెరికా నుంచి నాకు కొత్త ఫోను వద్దంటే వినడు, పంపిస్తూనే ఉంటాడు, మేబీ ఇలా ఉంటది.
<laughs> సూపర్. అండ్ ఇప్పుడు అంటే ఒక సింగర్ కూడా మా ఆయన అల్లాడిపోతున్నాడు.
అల్లాడిపోతున్నాడమ్మా, అల్లాడిపోతున్నాడు సింగర్. తన వీడియోలు కూడా చాలా బాగుంటాయి, మంచిగా అనిపిస్తుంది.
యెస్.
సో ఇవాళ
సో, మీరు ఎప్పుడైనా అలా ట్రై చేసారా? ఆ కైండ్ ఒకవేళ అలా ట్రై చేస్తే ఎలా ఉంటదో చేసి చూపించరా?
మొన్నే అమ్మా మీ అన్నయ్య గారు పని మీద గోవాకని వెళ్ళాడు, అయ్యో అల్లాడిపోతున్నాడమ్మా, మామూలు ప్రాణం కాదమ్మా, ఎప్పుడు ఒళ్ళు నొప్పులు అంటూ ఉంటాడు, ఏంటో మరి అంత కష్టపడకండి నేను చూడలేకపోతున్నా అంటే వినడే, ఏమన్నా అంటే చాలు రాత్రిపూట కూడా కాల్స్ వస్తున్నాయి వదినా, ఏంటి అంటే మేనేజరే నిద్ర పట్టట్లేదు ఫోన్ చేశా అన్నాడు, పాపం మేనేజర్ నిద్ర గురించి కూడా మా ఆయనే చూసుకుంటాడు, వెళ్ళాడిపోతున్నాడమ్మా అల్లాడిపోతున్నాడు మా ఆయన, ఏమన్నా అంటే భాగ్యం నువ్వు బయటికి రాకు కందిపోతావు ఇంట్లోనే కూర్చో అంటాడు. నేను ఆయన కష్టాన్ని చూస్తుంటే ఇంత మంచి ఆయన నాకు ఎందుకు ఇచ్చావు దేవుడా అని మొక్కుకుంటున్నాను వదినా, ఇలా అంటుంది.
<laughs> సూపర్.
బట్ తన రీల్స్ చాలా ట్రెండ్ అయ్యాయి, I like her, మంచిగా అనిపిస్తుంది.
అవునవును. సో, నిజంగానే పాపం వాళ్ళ బ్యాంకాక్ వెళ్తున్నారంట.
అల్లాడిపోతున్నాడు. అంటే ఇన్నోసెంట్ వైఫ్ క్యారెక్టర్ ఎంత బాగా చేస్తారో తను, భలే అనిపిస్తుంది. ఇప్పుడు ఇది చేసినందుకు కూడా ఆగో మళ్ళీ ఆవిడ కంటెంట్ మాట్లాడుతుంది అంటారు. కానీ నవ్విస్తున్నారు కదా.
అంటే ఒక పర్సన్ని మనం అంత చక్కగా అది నచ్చి మనం చేయడం అనేది కూడా అంత ఈజీ కాదు. ఇప్పుడు మీరు ఎంత బాగా చేయగలిగారు, సో అదే నేను చేయాలంటే నేను చేయలేను.
అంటే నాకు స్కూల్ డేస్ నుంచి
అంటే అది చాలా రేర్గా వస్తుంది ఆ టాలెంట్, జనాలకి అది అర్థం కాదు వాళ్ళకి.
అర్థం కాదు.
అది కాపీ అనేది కాదు, ఎంత ప్రాపర్గా మనం చేయగలుగుతున్నాం ఆ ప్రెజెంటేషన్ని, నిజంగానే 100% బెటర్గా మనం ఇవ్వగలుగుతున్నామా, తనలా మ్యాచ్ చేయగలుగుతున్నామా అనేది కూడా అది మనం ఒక టాస్క్గా చేస్తాం, అది నచ్చి దానికి ఇష్టపడి.
నన్ను అదే బయటకు వెళ్ళినప్పుడు బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాను నేను. వెళ్తుంటే నన్ను చూసి ఏ అక్కరా, ఏ అక్క ఆ రీల్ చేస్తుంది కదా ఇలా అంటారు. కొంతమంది బండి వచ్చి ఆపి అక్క నువ్వే కదా రీల్స్ చేసేది, భలే చేస్తావు అక్క, ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ సామాన్లు నీకు అని అడుగుతారు.
<chuckles>
ఎప్పుడైనా షూట్స్కి వెళ్ళినప్పుడు ఇట్లా గుసగుస గుస నా గురించి నేను చూసి ఏ నా గురించి మాట్లాడుకుంటున్నారు ఏ అని హ్యాపీగా ఫీల్ అవుతుంటా.
<laughs> అండ్ సెలబ్రిటీస్తో ఉండే అంటే గురు ఫస్ట్ ఫిలింతో అంటే ఆర్జేగా మీరు వచ్చిన తర్వాత వెంకటేష్ గారితో ఒక ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఒక మెమొరబుల్ మూమెంట్ని షేర్ చేసుకున్నారు.
ఎస్.
మీ ఫేవరెట్ యాక్టర్స్ కానీ యాక్ట్రెసెస్ కానీ ఎవరైనా వచ్చి రావడం కానివ్వచ్చు, అర్రే నా ఫేవరెట్ యాక్టర్తో కదా ఇంటరాక్షన్ అయ్యాను అలా అనిపించే సందర్భాలు ఏంటి? ఎవరు ఆ ఫేవరెట్ యాక్టర్స్?
నా ఫేవరెట్ హీరో నాని.
హ్మ్.
సో, నాని అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
సో, ఎవ్రీ మూవీ ఇంటర్వ్యూకి నాని వస్తాడు. ఫస్ట్ రాగానే మిర్చిలో నేనంటే ఇష్టం ఉండే అమ్మాయి ఏది స్వాతి అని అడుగుతాడు. సో, నాని అంటే అయితే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
తన మూవీ మొన్న రీసెంట్‌గా ఒకటి మా ఆర్‌జేస్ అందరికి గెట్ టుగెదర్ ప్లాన్ చేశారు. సో, వెళ్ళడం, నానిని అందరూ నాని అని పిలుస్తారు.
హ్మ్.
నేను మాత్రం నా నాని అని పిలుస్తూ ఉంటా. నా నానిగా ఫీల్ అవుతూ ఉంటా.
హ్మ్.
సో, నానితో మంచి ఇష్టం. ఆయన యాక్టింగ్ నేచురల్ స్టార్ కదా!
హ్మ్.
మనలానే ఉంటాడు. పక్కింటి అబ్బాయి. ఏం పర్లేదు దగ్గరికెళ్ళి మాట్లాడొచ్చు అన్న ఆ చనువు అనిపిస్తది నానిని చూస్తే.
హ్మ్.
సో, నేను మిర్చిలో జాయిన్ అయిన కానించి ఎప్పుడు నాని వచ్చినా ఫస్ట్ నేనే కలవాలి. నేనే ఇంటర్వ్యూ తీసుకోవాలి, మాట్లాడాలి. ఆ తర్వాత మిగతా వాళ్ళకి ఛాన్స్. సో, ఆ ర్యాపో ఉంది నానితోటి. చాలా ఇష్టం.
సూపర్. సో, మొత్తానికైతే చాలా చాలా ఫన్‌గా చాలా బాగా చేస్తూ ఉంటారు వీడియోస్.
<laughs>
మాకైతే చాలా నచ్చుతూ ఉంటుంది.
Thank you.
And one more thing ఏంటంటే ఆర్‌జేగా చేసేటప్పుడు నిజంగానే వాయిసెస్‌తో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అసలు గొంతుకుని ఎలా ఉంచుకోవాలి అంటే ఒక సింగర్స్ కేరింగ్ అంతా కూడా నిజంగానే ఆర్‌జేస్ చేస్తూ ఉంటారా?
అంటే కొంచెం టైం దొరికినప్పుడల్లా సైలెంట్‌గా కూర్చుంటాం. ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళంటే, అయ్యో! ఏమైంది ఇంత డల్‌గా కూర్చుంది అంటారు. కానీ కొంచెం గొంతుకి బ్రేక్ ఇస్తూ ఉంటాం అనమాట. జస్ట్ షో ఒక్కటి అయిపోగానే సరిపోతుంది కదా! సో, షో తర్వాత డబ్బింగ్ వాయిస్‌లు ఇస్తూ ఉంటాం. కొన్ని క్యారెక్టర్స్‌కి డబ్బింగ్ చెప్తూ ఉంటాం.
హ్మ్.
అండ్ మెయిన్‌గా మాడ్యులేషన్ వాయిస్‌లో. ఇప్పుడు నేను మేబీ ఇదే నాకు హెల్ప్ అయింది కాబట్టి నేను చిన్నప్పుడు ఎవరినన్నా టీచర్‌ని అబ్జర్వ్ చేస్తే వాళ్ళలాగా ఇమిటేట్ చేసేదాన్ని. ఎవరన్నా కొంచెం ఇట్లా స్టైల్‌గా మాట్లాడితే వాళ్ళని ఇమిటేట్ చేసేదాన్ని. సో, నాకు వాళ్ళ బాడీ లాంగ్వేజ్‌ని బాగా క్యాచ్ చేసేదాన్ని. సో, అదే ఇప్పుడు యూజ్ అవుతుందేమో నాకు. సో, అందుకే ఒక క్యారెక్టర్ లాగా మాట్లాడుతున్నాను అంటే వాళ్ళు ఎలా మాట్లాడతారో ఊహించుకొని వాళ్ళ మాట్లాడిస్తుంటా.
హ్మ్.
అండ్ 100 మంది మాట్లాడడం వేరు, 100 మంది ఉన్నప్పుడు మాట్లాడడం వేరు. ఎవ్వరు లేకుండా స్టూడియోలో నేను ఒక్కదాన్నే కూర్చొని నా మాట అందరు వింటున్నారు అనుకొని మాట్లాడడం డిఫరెన్స్ ఉంటుంది. సో అందరు నన్ను చూస్తున్నారు, నా మాట వింటున్నారు, రియాక్ట్ అవుతున్నారు.
ఓకే.
రేడియోలో నేను చెప్తా, హలో విండో సీట్ దొరికిందని మంచిగా కూర్చున్నావు కదా, మరి ఏంటి పక్కన పాపం ఆవిడ నిలబడ్డది, ప్లేస్ ఇవ్వచ్చు కదా అనగానే నేను నాతోనే మాట్లాడుతుందా స్వాతి ఎక్కడో ఉంది, అంత కనెక్ట్ అవ్వాలి. సో మాట్లాడే ప్రతి లింక్ మాకు ఉండేది 1 మినిటే మాట్లాడతా. ఆ 1 మినిట్లో నేను మీరు విన్నారు 98.3 మిర్చి ఇది చాలా హాట్ గురు, అదొకటే 5-6 సెకండ్స్ అయిపోతే మధ్యలో నేను మాట్లాడే కంటెంట్ ఏదైతే ఉంటుందో ఏదైనా నా మాట వినివేడు, అర్రే స్వాతి కరెక్ట్ చెప్పినావు స్వాతి నువ్వు పర్ఫెక్ట్ అనుకోవాలి. లేదా అరే నాకు తెలియదు స్వాతి ఈ విషయం నీకు ఎట్లా భలే చెప్పింది అనుకోవాలి. లేదా కరెక్టే నాకు కూడా అప్పుడప్పుడు అట్లే అనిపిస్తుంది, స్వాతికి కూడా అట్లే అనిపిస్తుంది. ఆ కనెక్టివిటీ ఉండాలి. సో మేము మాట్లాడే ప్రతి లింక్ మాట్లాడే మైక్ ఆన్ చేసి ఈరోజు పప్పు వండా, నెక్స్ట్ పాట వస్తుంది వినండి అలా ఉండదు.
<chuckles> సో, ఇప్పుడు ఆ కంటెంట్‌ని, కాన్సెప్ట్‌ని అది మీరే చేస్తారు.
సో మేమే అదే అంటారు మా అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఎట్లక్క 12 సంవత్సరాలుగా రోజుకొక టాపిక్ రోజుకొక కంటెంట్ బోర్ కొట్టట్లేదా, రిపీట్ అవ్వట్లేదా? ఎందుకు రిపీట్ అవుతుంది? రోజుకు కొత్తగా నువ్వు మాట్లాడుతుంటే అసలు ఎక్కడా రిపీటెడ్ ఉండదు. అండ్ నేను వస్తున్నప్పుడు మేబీ నా ముందు ఆటోలోంచి నల్లటి పొగ, నాకు అది చూడండి అబ్బా ఇది రేడియోలో చెప్పాలి రా భయ్. ఇంకొక కొంచెం ముందుకెళ్తుంటే లిఫ్ట్లో ఏదో సీన్ కనబడుతుంది, ఇద్దరు లవర్స్ ఉన్నారు, వీళ్ళ గురించి రేడియోలో చెప్పాలి. సో చూసింది కళ్ళతో చూసిందంతా నేను రేడియోలో చెప్తూ ఉన్నా. రోజు కొత్త విషయాలు చూస్తూ ఉంటా, కొత్త కొత్త విషయాలు చెప్తూ ఉంటా. ఎప్పుడు బోర్ కొట్టడం కానీ అబ్బా ఇప్పుడు మాట్లాడాలా అనిపించిన మూమెంట్ అయితే లేదు. మేబీ ఇంకొక 10 సంవత్సరాలు కూడా అట్లే అనిపిస్తుందేమో. అప్పట్లో అరుగు మీద కూర్చొని ముచ్చట్లు పెట్టేవాళ్ళు, ఏం మాట్లాడతారు వీళ్ళు ఎప్పుడు అని అనుకునేవాళ్ళు. బోర్ కొట్టదు వాళ్ళకి, మాకు కూడా అసలు బోర్ కొట్టదు, అలుపు రాదు. <laughs>
<chuckles> అంటే అలా చేయాలన్నా కూడా కంటెంట్‌ని ప్రిపేర్ చేసుకొని దాన్ని అలాగా అట్‌లీస్ట్ ఒక మినిమమ్ ఎంత డ్యూరేషన్ కంటెంట్‌ని అలాగా మాట్లాడాలి?
అంటే 3 అవర్స్ షో నాది.
హ్మ్.
సో ఒక 10, 10, 15 మినిట్స్ ఉంటుంది. సో దాన్ని ఏంటంటే క్రిస్పీగా మాట్లాడాలి, వినేవాడు క్యాచ్ చేసేలాగా గుర్తుండేలా మాట్లాడాలి. టీవీ అనుకోండి ఇప్పుడు పనులన్నీ నేను పక్కకు పెట్టి నేను చూస్తున్నా.
అండ్ డిపెండ్స్ ఆన్ రేటింగ్ కూడా కదా! అంటే లైక్ ఇప్పుడు మీ షోని బట్టే మీకు హైక్స్.
హైక్స్ కానీ ఉంటుంది. సో ఒకప్పుడు రేడియో అంటే జస్ట్ రేడియోలో పాపులర్ అయ్యి జనాలు గుర్తుపడితే చాలు అనేది ఒకప్పుడు. ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాత నువ్వు ఎంత ఫేమస్, ఎన్ని ప్లాట్ఫామ్స్లో నువ్వు ప్రూవ్ చేసుకుంటున్నావు. ఇప్పుడు నన్ను అడిగితే రేడియోలో okay I'm doing very well, అందరు నన్ను గుర్తుపడతారు, నా షో కోసం వెయిట్ చేస్తారు, నా మాటల కోసం ఎదురు చూస్తుంటారు. ఓకే రేడియో నెక్స్ట్ ఏంటి ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఎంత ఫాలోవర్స్ పెంచుకున్నావు, ఫాలోవర్స్ అని కాదు ఎంత లవ్ అట్రాక్ట్ చేసుకున్నావు, ఎంతమందికి నువ్వు అవైలబుల్గా ఉన్నావు. ఇప్పుడు నాకు రేడియోలో ఈరోజు దోశ తినబుద్ధి అవుతుంది అబ్బాయి, మా అమ్మ ఉప్మా చేసింది, మండే అంటే చాలు ఉప్మా చేస్తారు అందరి ఇళ్ళలో అంతే, మీ ఇంట్లో కూడా అంతేనా? కానీ ఏం చేద్దాం తప్పదు, దోశ తినాలనిపిస్తుంది. వింటూ ఉండండి 98.3 మిర్చి ఇది చాలా హాట్ గురు. ఆ మాడ్యులేషన్కి వినేవాడు అరే స్వాతి దోశ మిస్ అవుతుందని చాలా ఆఫీస్కి పంపిస్తారు. అరే మజాక్లో అన్నా, ఓకే దోశ వచ్చేసింది. సో ఎంత కనెక్ట్ అయిపోతారంటే మంచిగా.
అలా కూడా ఉంటుందా?
కొంతమందికి తెలీదు, ఓ ఈమెకు పెళ్ళయింది అని తెలీదు. ఫోన్ చేసి నీ వాయిస్ బాగుంది స్వాతి, నీతో ఇలా మాట్లాడాలనిపిస్తుంది, నిన్ను చూడాలనిపిస్తుంది అంటే, ఇన్స్టాగ్రామ్ లో ఉంటారా, మొత్తం రోజు రీల్స్ పెడుతుంటా, పొద్దున్న స్టోరీ కూడా పెట్టా మా పాపతో, చూడు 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 బాగుంటది అని చెప్తూ ఉంటాం.
<laughs> ఓ నైస్ అసలు కదా, సూపర్. సో మొత్తానికైతే నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలని ఉంది కెరియర్ లో?
తెలుగు ఇండస్ట్రీ టాలీవుడ్ లో అడుగు పెట్టాలా, జెండా పాతెంగే లాగా. అది కూడా గ్లామరస్ రోల్ కాదు, మంచి కామెడీ రోల్, మంచి కోసర్ల గారి లాగా నలుగురిని నవ్వించి అలా అంతే.
మంచి కామెడీ ఎంటర్టైన్ చేయాలి అని ఉంది.
మొన్న టెడెక్స్ లో కూడా అదే చెప్పాను నేను. ఏం చేయాలని ఉంది అంటే ఆయన చెప్తారు కదా, మేబీ నేను కుక్కనే పుడితే 4 కుక్కలు నవ్విస్తాను అని బ్రహ్మానందం గారు.
అవును.
అలా నాకు వీలైనంత వరకు నా చుట్టూ ఉన్న వాళ్ళు నవ్వుతూ ఉండాలి. నన్ను చూసి నీ ఫేస్ లో స్మైల్ వచ్చిందంటే చాలా రూపాయి నేను గెలిచినాయి కదా, అలా అంతే. That's what my funda.
అంతే. Super అండి, సూపర్. అండ్ స్వాతి గారు, seriously it was nice talking to you.
Same here.
And చాలా చాలా బాగుంది. I think ఎప్పుడు నవ్వించి చాలా మిస్మరైజ్ వాయిస్తో చేసే స్వాతిని ఈరోజు <laughs> ఎప్పుడు చూస్తూ ఉంటాం, ఎమోషనల్గా కూడా ఈరోజు చూసేసాం.
చూసారు. అదే నాకు అనిపిస్తుంది. నేను అప్పుడు అనుకున్నా స్వాతి స్ట్రాంగ్ ఏ అనుకున్నా, మీరు అడగంగానే టక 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 ఇప్పుడు అంటారు అందరు ఇక కమెంట్స్ లో, ఇంకా వ్యూస్ కోసం స్వాతి ఏడ్చింది బ్లా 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 అని. అమ్మా నాకు అదే అనుకున్నా, వీలైతే అది కట్ చేసే option ఉంటే తీసేయండి.
<laughs> No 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 ఏదైనా సరే మన ఫ్యామిలీ, నా హస్బెండ్, నా పిల్లలు, నా ఇల్లు, నా కుటుంబం అనేటప్పటికీ ఎవరికైనా బాండింగ్ ఉంటుంది కదా.
కొంచెం ఎమోషనల్ కదా
అది ప్రతి ఒక్క ఉమెన్ are male are ఫీమేల్లో అదొక స్టేజ్ అంతే.
అంతే, దాన్ని చేంజ్ చాలా మంది ఉమెన్ మెసేజ్ చేస్తుంటారు, నాకు ఇట్లా ఆర్జే అవ్వాలని, నాకు ఏదైనా చేయాలని ఉంది, ఏం చేయలేను, బట్ నిన్ను చూసినప్పుడు అనిపిస్తుంది పోనీలే నా వల్ల తను చేస్తుంది, నలుగురు నవ్విస్తుంది, అవ్వ తన పిల్లల్ని చూసుకుంటే ఎలా హ్యాండిల్ చేస్తుంది, పొద్దునే చూస్తే పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేస్తున్నా అని జుట్టు పైకి కట్టుకొని నా నైట్ డ్రెస్లో ఉంటది, కట్ చేస్తే ఆఫీస్కి వచ్చి లిప్స్టిక్ పెట్టుకొని స్టైల్ కనబడుతుంది, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ పిల్లల్ని వేసుకొని బయటకు వెళ్తుంది, ఎట్లా హ్యాండిల్ చేస్తున్నావు స్వాతి అంటే I'm enjoying it.
<laughs>
ఎప్పుడైతే నువ్వు ఎంజాయ్ చేస్తావు వర్క్ని, అది వైఫ్గానో ఒక డాటర్గానో ఒక ఎంప్లాయీగానో what ever, నువ్వు నీ వర్క్ని ఎంజాయ్ చేస్తున్నావు అంటే బాగుంటుంది. లేదు అంటే ఇప్పుడు ఇంటర్వ్యూకి రావాలా, అబ్బా ఇప్పుడు మంజుష మాట్లాడాలా, మంజుష క్వశ్చన్స్ అడుగుతుంది ఇప్పుడు, అలా చేద్దాం ఇలా ఉండేదేమో.
Oh my God!
చాలా Variations కనబడుతున్నాయా అపరిచితుల్లాగా.
Superb. <laughs>
గంగ చంద్రముఖిగా మారింది, గంగ చంద్రముఖిగా నిలబడ్డది, గంగ చంద్రముఖి అయ్యింది.
అలా.
ఫైనల్లీ ఇంటర్వ్యూ కంప్లీట్ అయింది.
Yes.
Super. And all the very best and nice talking to you.
Thank you. Same here.
నిజంగా మీరు అనుకున్నగా అంటే అన్నీ చేసేసారు లైఫ్లో ఇప్పటి వరకు. అండ్ నెక్స్ట్ ఇండస్ట్రీలో కూడా, సిల్వర్ స్క్రీన్లో కూడా ఒక మంచి కమెడియన్గా, ఒక మంచి వేరియేషన్స్ ఆఫ్ కామెడీ క్యారెక్టర్ చేయాలన్న కోరిక 100% అది విష్ అవ్వాలని మనస్ఫూర్తిగా మీ ఫ్యాన్స్ తరపు నుంచి అండ్ అలానే మా iDream viewers నుంచి కూడా all the very best.
Thank you. Thank you so much. And interview iDream వాళ్ళు అని అనగానే ఫస్ట్ మంజుష అయితే బాగుండు అనుకున్నా. సో I'm so happy మీతో ఇలా మాట్లాడడం. అండ్ ఈ మధ్య మీరు కూడా ఏంటి ఇన్స్టాలో బాగా ట్రెండ్ అయిపోతున్నారు అట్లా కపుల్స్ రీల్స్ అంటే ఏంటి మీ ప్లాన్ ఏంటి అసలు, మీ గోల్ ఏంటి?
Thank you.
ఏమవుదాం అనుకుంటే అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ బీట్ చేద్దామని మీ ప్లాన్ అసలు?
ఏం లేదు. అమ్మో, అంతుందా?
చూస్తున్నావు అన్ని. మీ గోల్ ఏంటి బై the way చెప్పండి, నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నాది ఏం లేదండి, ప్రశాంతంగా
కెమెరా ఆఫ్ అయ్యాక చెప్తా అంటారా?
ఏం లేదు, ఇలానే ప్రశాంతంగా ఇంటర్వ్యూస్ చేసుకుంటూ మంచిగా సెలబ్రిటీస్ అందరితో మంచి మంచి గేమ్స్ ఆడిస్తూ కాంట్రవర్సల్ లేకుండా ప్రశాంతంగా ఇంటర్వ్యూస్ అయితే చాలు అనేది అంతే.
Very nice.
అదే నా end point.
But very nice. అంటే మంజుష మాకు ఒకలా తెలుసు, మంజుష క్వశ్చన్ అడిగిందంటే ఏదో జరుగుతుంది, ఏదో మసాలా ఏదో క్వశ్చన్ అడుగుతుంది, వాళ్ళు దానికి ఎలా రియాక్ట్ అవుతారు, ఇలా ఏదో ఉండేది. బట్ ఇప్పుడు మంజుష చూసారా ఎంత క్యూట్గా ఉందిరా, ఎంత మంచి మంచి రీల్స్ చేస్తుంది, లవ్ థీమ్ తోటి, అండ్ ఇంటర్వ్యూలో కూడా క్యూట్గా మాట్లాడుతుంది, నైస్ అనిపించింది. సో ఫైనల్ గా మంజుషని కలవడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
Thank you, thank you, thank you so much Swathi గారు.
ఎస్.
నిజంగా నిజంగా ఇంకొకసారి ఎండ్లో కూడా మీరు మీ ఆర్జేలో ఎలా చెప్తారో అలా ఎండ్ ఇవ్వండి.
ఓకే, సో ఇదే నా స్టూడియో, ఇక్కడ మైక్ ఉంది, ఇక్కడ నా హెడ్సెట్. ఏమేం మాట్లాడింది, ఏమేం అడిగింది. 98.3 మిర్చి, ఇది చాలా హాట్ గురు. ఎవరితో? స్వాతితో. సో ఈ రోజు రేడియోలో హ్యాపీగా దర్జాగా కుర్చీలో కూర్చొని షో చేసే స్వాతిని మంజుష తీసుకొచ్చి iDream సీట్ లో కూర్చోబెట్టింది. మరి అక్కడ ఏం జరిగింది, ఎలాంటి క్వశ్చన్లు అడిగింది, కాంట్రవర్సీ ఏమైనా జరిగిందా, లేకపోతే వలవల ఏడ్ చేసిందా స్వాతి, లేకపోతే ఎవరికి తెలియని విషయాలు ఏమైనా సీక్రెట్స్ చెప్పిందా, కొంపతీసి లవ్ స్టోరీ బయట పెట్టేసిందా, ఇలాంటి ఎక్సైటింగ్ న్యూస్ మొత్తం ఇదిగో iDream లో అప్లోడ్ అవుతుంది, చూడండి. ఇప్పటికైతే స్పెషల్ గా మంజుష కోసం అండ్ iDream కోసం మంచి పాట ఏంటి తీన్ మార్ పాట ప్లే చేస్తా. స్టేడియం 98.3 మిర్చి, ఇది చాలా హాట్ గురు. ఎవరితో? స్వాతితో. అయిపోయింది, ఆఫ్ అయిపోయింది.
Thank you, thank you so much.
Thanks a lot.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
మీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.